ఈరోజు వచ్చేసి నేను ఇడ్లీ పిండికి బ్యాటర్ పట్టుకుంటున్నాను, పిండి పట్టుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి గ్రైండ్ గ్రైండర్లో ఒక ఫార్టీ మినిట్స్ టైం సెట్ చేసుకున్నాను. ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటూ అంత పి ఫార్టీ మినిట్స్ పెడితే బాగా పొంగుతుంది అనమాట. పిండి కూడా బా త్వరగా మెదుగుతుంది, బట్ ఎక్కువసేపు పెట్టుకుంటే బాగా పిండి కూడా ఎక్కువ వస్తుంది అనమాట. అక్కడ వచ్చేసి ఇంకా పప్పు రుబ్బనికి పెట్టాను కదా, ఇక్కడ నేను రాగి జావ కాద్దామని స్కూల్ నుంచి బాబు వచ్చేస్తాడని రాగి జావ కాలు కాద్దామని బెల్లము వాటర్ యాడ్ చేసి ఉడకబెడుతున్నాను ఫస్ట్. ఎందుకంటే బెల్లంలో ఎటువన్నా ఉంటాయి కదా రాళ్ళు అట్లా చిన్న చిన్నవి, అవెల్లా వడపోసుకోవాలనేసి ఫస్ట్ బెల్లం కరగబెట్టుకుంటా. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి, కొంచెం కొంచెము, ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. జస్ట్ మన చేతి నుంచి ఇలా జారేటట్టే యాడ్ చేసుకుంటా. ఇది అంత బెల్లం అంతా కరిగిపోయింది, వేరే దాంట్లోకి వడపోసుకుంటున్నా అంతా. ఇది మళ్ళీ దీనిపైన పెట్టుకొని దీంట్లో రాగి పౌడర్ వేసుకొని కలుపుకొని యాడ్ చేసుకుంటాను. వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటే మనం దాంట్లో వేసి కలుపుకున్నప్పుడు మనకు ఉండలు ఉండలుగా రా జావా అనేది రాకుండా ఉంటుంది. లేదంటే మధ్య మధ్యలో తాగుతుంటే ఉండలు ఉండలు వస్తుంది అన్నమాట. చూడండి, ఉండలు లేకుండా కలుపుకున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంత బతిలాగా ఉంది కదా, ఉడకంగా ఉడకంగా చిక్కబడుతుంది. దీంట్లోకి పాలు యాడ్ బెల్లం వేసాం కాబట్టి ఇప్పుడే యాడ్ చేస్తే విరిగిపోతాయి అన్నమాట. అందుకు పాలు సపరేట్ కాగబెట్టుకొని తర్వాత తాగేటప్పుడు కొంచెం యాడ్ చేసుకొని తాగు తాగాలన్నమాట. ముందే యాడ్ చేసినామంటే కంపల్సరీ ఇరుగుతాయి.
పిండి ఏమో టైం ఉండగానే ఆ పిండి అయితే రెడీ అయింది. ఇంకా అందుకు నేను తీస్తున్నాను. ఎందుకంటే మినపప్పు ఒకటే కాబట్టి త్వరగా మెదిగిపోయింది నాకు. ఒకవేళ దోశకేస్తే మటుకు టైం ఎక్కువ పెట్టుకు పడుతుంది. మళ్ళీ ఈ పిండిని మళ్ళీ గ్రైండర్లోకి వేసుకుంటున్నా, ఎందుకంటే రవ్వ నానబెట్టి పెట్టుకున్నాను. నేను వచ్చేసి రవ్వ గ్రైండర్కి వేస్తున్నాను కాబట్టి ఒకటికి మూడు తీసుకుంటాను, మిక్సీకి వేస్తే ఒకటికి రెండే తీసుకుంటాను. రవ్వనంతా తీసేసి దాంట్లో బాగా కలిపి పెట్టుకుంటా, ఎందుకంటే దీంట్లో అయితే పెద్దగా ఉంది కాబట్టి గిన్నె కలపనికి బాగుంటుంది అనేసి నేను మళ్ళీ గ్రైండర్లోనే వేసుకుంటాను. గ్రైండర్లో వేసి ఇంకా టూ టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని పెట్టుకుంటాను. ఒకటి రేపు మార్నింగ్కు, ఇంకొకటి మరుసటి రోజుకు అట్లా డివైడ్ చేసి పెట్టుకుంటాను. టూ డేస్ కన్నా ఇంకా ఎక్కువ ఉండించుకోను అనమాట. ఏ పిండి అయినా సరే, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ టూ డేసే వాడుకుంటా. కావాలంటే మళ్ళీ పట్టుకుంటా, కానీ అట్లే స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు పెట్టుకోను. ఇంకా దాంతోపాటు raagi Java కూడా రెడీ అయిపోయింది, ఆఫ్ చేశాను. ఇంకా idli batter మొత్తం ఒకసారి ఇడ్లీ రవ్వను మినప్పిండిని రెండింటిని బాగా కలుపుకోవాలి. idli batter రెడీ అయింది. ఇది అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం మిల్క్ పాలు యాడ్ చేస్తాను. పాలు యాడ్ చేసి కలుపుకొని తాగడమే. raagi Java రెడీ అయింది. అలాగే పొద్దున్న టిఫిన్కు idli batter కూడా రెడీ అయిపోయింది.